కాలీఫ్లవర్ కర్రీని అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకొని మన ఛానల్ నుంచి చూసుకుందామండి. Welcome to V L Vantallu. ఇలా వేడి నీళ్ళల్లో అయితే బాగా వేడి నీళ్ళల్లో అయితే ఈ ముక్కలు అయితే నేను పెద్ద పెద్ద ముక్కలుగా కోసి వేడి నీళ్ళల్లో వేసి తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. కాలీఫ్లవర్ కర్రీ చాలా ఈజీగా సింపుల్గా అయితే మీకు నేను చేసి చూపిస్తాను. ఇలా ముక్కలన్నీ వేడి నీళ్ళలో వేసేసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే దీంట్లో డైరెక్ట్గా మందులు అయితే కొడతారండి ఫ్లవర్ మీద, అందువల్ల మనం బాగా వేడి నీళ్ళలో అయితే వేయాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోండి, పావు స్పూన్ మినపప్పు వేసుకోండి, పావు స్పూన్ శనగపప్పు వేసుకోండి, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా ఆవాలు చిటపట అనే వరకు కూడా వేయించుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. ఇదిగోండి ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయని చాప్ చేసుకోండి, పచ్చిమిరపకాయలు ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకోండి, కరివేపాకు కూడా సన్న ముక్కలుగా కోసుకొని మొత్తాన్ని వేసి కొంచెం ఉప్పేసి వేయించినట్టయితే మనం త్వరగా మనకు ముక్కలు అయితే మెత్తబడిపోతాయండి. ఈ విధంగా వేయించండి ముక్కలన్నింటినీ. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఈ సమయంలో పసుపు కూడా యాడ్ చేసుకొని మనం బాగా ముక్కలు మెత్తబడిన వారికి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వారికి వేయించుకుందామండి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి. కాలీఫ్లవర్ మనకి సీజన్లోనే వస్తుందండి. అప్పుడు ఆ సీజన్లో వచ్చినప్పుడే మనం యూజ్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ అయితే మనకి తినటానికైతే మంచి టేస్ట్గా ఉంటుందండి. వెజిటేరియన్గా వండుకోవచ్చు, నాన్ వెజ్లో కూడా వేసుకున్నా వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి, మటన్లో వాటిల్లో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం వేడి నీళ్ళలో వేసుకున్న ముక్కలు ఇలా స్ట్రైన్ చేసుకొని ఆ ముక్కలు కూడా యాడ్ చేసుకుందామండి. లిడ్ క్లోజ్ చేసి మగ్గనివ్వండి. ఈ విధంగా కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు మరి ఇలా మగ్గనిచ్చినట్లయితే మనకి కాలీఫ్లవర్ ముక్కలు అయితే మెత్తబడిపోతాయండి. చూసారు కదా, మంచి ఎల్లో కలర్లో ఉన్నాయి కదండి. ఇప్పుడు టమాటాలని ఒక నాలుగు టమాటాలు తీసుకోండి. దాన్ని చాప్ చేసుకొని ముక్కలు చేసుకొని ఇలా వేసుకోండి. టమాటా కాలీఫ్లవర్ కర్రీ చాలా బాగుంటుందండి. సింపుల్గా తక్కువ టైంలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ మీరు ఎలా చేసుకోవాలి అనేది మీకు నేను చేసి చూపిస్తున్నానండి. కారం అయితే ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి.
ఉప్పు మీరు ఎంత తింటే అంత వేసుకున్న వేసుకోండి, మీ రుచికి తగ్గట్టు. ఇప్పుడైతే కారం అయితే ఒక స్పూన్ వేసానండి. కొంచెం వాటర్ పోసుకొని ఉడకనిద్దాం. ఫ్లవర్ ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఉడికే సమయంలోనే కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను నేను, మంచి టేస్ట్ కోసం. సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో కాలీఫ్లవర్ కర్రీ ఈ విధంగా చేసుకోండి, మంచి టేస్ట్గా ఉంటుంది. మీకు టైం కూడా కలిసి వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. ఎవరైనా బిజీ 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 వాళ్ళు, బిజీ పీపుల్స్ ఉంటే మాత్రం ఈ విధంగా తయారు చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను చూస్తా కదా, తక్కువ టైంలో ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే కర్రీ తయారు చేసి నేను గిన్నెలోకి సర్వ్ చేస్తున్నానండి. దీన్ని మీరు దేంట్లోనే తినొచ్చండి, చపాతీలో తినొచ్చు, దేంట్లో అయినా మీరు అయితే తినొచ్చు. చూసారు కదా ఎంత బాగుందో, ముక్కలు పెద్ద పెద్దగాను చక్కగా తింటుంటే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్గా ఇది. మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పించి ఇంక దీంట్లో మనం ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీరతో అయితే మనం ఇప్పుడు గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. తక్కువ టైంలో చేసే కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. Thank you.